Siddipet జిల్లా కోహెడ మండలంలోని కాచాపురం గ్రామంలో గీతా జయంతిని పురస్కరించుకుని శ్రీ వేణుగోపాల కృష్ణ భగవద్గీత మందిర నిర్వాహకుల ఆహ్వానం మేరకు శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ వెల్కటూరు గోకులాశ్రమ వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు, మాత డాక్టర్ సరళాదేవి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ మధుసూదనార్యులు, మాత డాక్టర్ సరళాదేవి భగవద్గీత ప్రవచనాలు అందించారు. అక్కడున్న వారు అడిగిన ఆధ్యాత్మిక సందేహాలను నివృత్తి చేశారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, ఆశ్రమ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
దాదాపుగా 6000 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ పరమాత్మ మానవుని అందరినీ ఉద్ధరించి ఉత్తమమైనటువంటి మార్గంలో చవించి పరమాత్మని చెందటానికి చేరడానికి మనకి స్వల్ప చాలా ఉపయోగకరమైనటువంటి విధానాన్ని భగవద్గీత ద్వారా ఇవ్వడం జరిగింది. అందులో 4 మార్గాలు మనందరికీ చెప్పడమే. ఒకటి కర్మ మార్గం, అనగా ఏ పని చేస్తున్నప్పటికీ దాని యందు ఫలితాన్ని మనం ఆశించకుండా నిష్కామ కర్మ చేయడం ద్వారా పరమాత్మని అత్యంత సులభముగా గ్రహించవచ్చునని అక్కడ చెప్పినటువంటి విషయం. చెప్పబడుతున్నటువంటి అన్ని మార్గాలను అనుసరించడం మానవులందరికీ సాధ్యం కాదు. అందువలన భక్తి మార్గం ద్వారా పరమాత్మని కృష్ణ పరమాత్మగా మనం చూసుకుంటూ పరమాత్మని ఆయన్ని పొందడానికి చెప్పబడిన విధానం భక్తి మార్గం.
కృష్ణుడు ఇక్కడ అందరికీ కూడా కృష్ణుడు భగవద్గీత మొత్తము ఆ ప్రజ్ఞలో ఉండి మాట్లాడటం వల్ల, మనకి ఆ ప్రజ్ఞలో ఎలా ఉండాలో తెలియకపోవటం వల్ల, ఆ యోగ సాధన మనం చేయకపోవటం వల్ల భగవద్గీతని సామాన్యులు ఎవరూ కూడా అర్థం చేసుకోలేరు. ఈ భగవద్గీత మొత్తము కూడా మూడు విషయాల మీద ఎక్కువగా మనకి చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. ఒకటి కర్మ, రెండోది ధర్మ, మూడోది గమ్యం. అంటే కర్మ ఏ విధంగా చేయాలి, ఆ కర్మ ధర్మ మార్గంలో ఎలా చేయాలి, తర్వాత మానవుడిగా పుట్టినటువంటి నీ గమ్యం ఏమిటి, ఎక్కడికి పోవాలి నువ్వు, స్వర్గాది లోకాలకి వెళ్ళాలా, లేకపోతే నరకానికి వెళ్తున్నావా, పాతాళానికి వెళ్తున్నావా, ఆకాశానికి వెళ్తున్నావా, భూమిలోకి వెళ్తున్నావా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్ళాలి, నీ గమ్యం ఏమిటో తెలుసుకోవాలి మొట్టమొదట. ఇది చెప్తున్నది ఇక్కడ.